హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన ఇంట్లో ఏంటంటే టేస్టీ టేస్టీగా ఉండే తాటిగారెలు. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ తాటిగారెలు, తాటి రొట్టు, తాటి ఇడ్లీ అన్నీ వేసుకుంటారు కదా. నేను కూడా చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడైతే దోశలకి మార్నింగ్ టిఫిన్కి పప్పు రుబ్బానండి. ఇక్కడ తాటి పేసం మా కోడలు పంపించింది, మా చిన్న కోడలు. మీకు అప్పుడే కోడలు వచ్చేసింది అనుకుంటున్నారేమో, మా అక్క వాళ్ళ కోడలు తాటి పేసం తీసి మరీ పంపించిందండి, తీసుకునే పని లేకుండా. మా ఆయన అయితే బెల్లం కోరుతున్నారు అక్కడ. ఇక్కడ నేను పంపించిన తాటి పేసం అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మ వేసేది తాటి రొట్టు చాలా బాగా వేసేదండి. వాళ్ళతో పోల్చుకుంటే మనం తక్కువే అనుకో. రెండు కప్పులు ఉప్మా రవ్వ వేసానండి, చూజీ రవ్వ. ఒక కప్పు బెల్లం తురిమేసాను, బెల్లం తురిమేసానండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసాను. చక్కగా పేసమంతా తీసేసి ఒక్క పీసు కూడా లేకుండా పంపించిందండి మా అక్క వాళ్ళ చిన్న కోడలు. ఇంకా పంపించింది కదా అని తాటిగారెలు మొదలుపెట్టాను. హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే తాటిగారెలు తయారు చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు సీజన్ కదా, తాటి రొట్టు, తాటిగారెలు, తాటి ఇడ్లీ ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడైతే నేను తెల్లారి మార్నింగ్ దోశల కోసం పప్పు బియ్యం కలిపి రుబ్బి పక్కన పెట్టాను. ఇక్కడ తాటి పేసమండి, మా అక్కగారు వాళ్ళ చిన్న కోళ్ళు పంపించారండి. అత్తయ్య గారు పేసిన తీసి పంపుతాను, గారెలు వేసుకోండి, మీకు నచ్చింది వేసుకోండి అన్నారు. సరేలమ్మ పంపించండి అన్నాను, పంపించారు. మా ఆయన అయితే బల్ బెల్లం కోరుతున్నారు అక్కడ. తాటి పేసంలో ఒక్క పీసు కూడా లేకుండా చక్కగా తీసేసి పంపించారు. మనకి సరిపడా ఒక గిన్నె తీసుకుని పంపించిందంతా గిన్నెలో వేసుకున్నాను. అలాగే సూజీ రవ్వ, ఆ తెల్ల ఉప్మా రవ్వ రెండు కప్పులు వేసుకున్నానండి. బెల్లం తురుము ఒక కప్పు తీసుకున్నాను. అంటే తాటి పేసం కొంచెం తీయగానే ఉందండి, అందుకని బెల్లం ఒక కప్పే తీసుకున్నాను. మీరు షుగర్ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, లైట్గా చిటికెడు.
మా అక్క వేయమని చెప్పారండి, కొంచెం సాల్ట్ వేసుకో అన్నారు, అందుకని వేసాను. ఇప్పుడు ఈ మూడు చక్కగా మిక్సింగ్ అయ్యేలాగా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకుందాం. బెల్లం ముక్కలు, చూజీ రవ్వ, తాటిపేసం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఈ వీడియో మా ఆయన గారు తీసారండి. ఇప్పుడు ఒక అరగంట సేపు నేను మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టుకుని ఇంట్లో పనంతా చేసుకున్న తర్వాత వేసాను గారెలు. ఇక్కడైతే మా పిల్లలేమో తాటిగారెలు కావాలన్నారు, మా ఆయన తాటి రొట్టె కావాలన్నారు. సరేలేని మా ఆయనకి చిన్న తాటి రొట్టె ఒకటి వేసి వేసాను, అట్టి కింద వేసాను. ఉన్నాయైతే మళ్ళీ తాటిగారెలు వేసే అన్నారు. ఎలాగా అడిగారు కదా అని ఇంకా చిన్న తాటి రొట్టె ఒకటి ఆయనకి వేసాను, ఉన్నాయని తాటిగారెలు వేసానండి. తాటి పేసంలో కొంచెం కొబ్బరి కూర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్యాస్ సిమ్లో పెట్టి చక్కగా మూతట్టేసుకున్నాను. అది తాటి రొట్టు పైన మాడినా కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి. చేపల కూర ఒకటి, తాటిగారెలు ఒకటి, నెక్స్ట్ జున్ను ఒకటి ఈరోజు వండుకుని తెల్లారి తింటే చాలా బాగుంటుంది. ఈ మూడు కూడా చాలా బాగుంటాయి. నైట్ వండుకుని తెల్లారి తినాలి. తాటిగారెలు, తాటి ఇడ్లీ అయినా ఏదైనా, తాటి రొట్టె అయినా, చేపల కర్రీ అయినా, జున్ను అయినా బాగుంటుంది.